రేపటి నుంచి నా షాప్లోనే నేను చీరల వ్యాపారం చేస్తాను మామ, నాకు చాలా సంతోషంగా ఉంది అని సీత చెప్తూ ఉంటే, ఈ సంతోష సమయంలో నాకేం లేదా సీత అని రామ్ అంటాడు. ఎందుకు లేదు, ఉంది మామ అని చెప్పి సీత మెల్లగా రామ్ దగ్గరకు వెళ్ళి రామ్ని ఒక్కసారి గట్టిగా గిచ్చేస్తుంది. అబ్బా నేను అడిగిందేంటి, నువ్వు ఇస్తుందేంటి సీత అని చెప్పి రామ్ అంటాడు. నాకు ఏం లేదా అన్నావు, నా దగ్గర ఉంది నీకు ఇచ్చాను మామ అని చెప్పి సీత అంటూ ఉంటే, నన్ను గిచ్చుతావా, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి సీత పారిపోబోతూ ఉంటే రామ్ సీతను గట్టిగా పట్టుకొని ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ సీతకు ముద్దు పెట్టబోతూ ఉంటే, మామ మీ పిన్నొచ్చింది అని చెప్పి సీత చెప్తుంది. ఆ పిన్నా ఎక్కడా అని చెప్పి రామ్ టెన్షన్ పడుతూ సీతను వదిలేస్తాడు. ఇక సీత పరిగెత్తుకుంటూ పారిపోతుంది. సీత నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి రామ్ మనసులో అనుకుంటాడు. ఇంకా మహాలక్ష్మి ఒంటరిగా కూర్చొని అతను వచ్చి షాప్ మహాలక్ష్మి మేడమే సీజ్ చేయమని చెప్పారు అని చెప్పడం, రామ్ మళ్ళీ షాప్ ఓపెన్ చేయమని చెప్పడం, షాప్కి మహాలక్ష్మి అత్తయ్య పేరు తీసేసి సుమతి అత్తమ్మ అని షాప్ పెడతా అనటం, ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే అర్చన వచ్చి, ఏంటి మహా ఇలా జరిగింది, ఫ్లెక్సీ పెట్టినందుకు రామ్ సీతను తిడతాడేమో అనుకుంటే బావగారి చేతుల్లో నీకు అక్షంతలు పడ్డాయి అని చెప్పి అర్చన అంటుంది. అదే నేను కూడా ఆలోచిస్తున్నాను, సుమతిని ఇంటి నుంచి బయటకు పంపించాలనుకుంటే అంతా రివర్స్లో జరుగుతుంది. బోనస్గా రామ్ సీతకు సపోర్ట్ చేస్తున్నాడు, జనం నన్ను తప్పు పడుతున్నాడు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ టైం బ్యాడ్ అనుకోవాలో, నీ ఐడియాలు సరిగా లేదనుకోవాలో అర్థం కావట్లేదు మహా అని అర్చన చెప్తుంది. పోనీ ఆ కుర్చీలో కూర్చొని నన్నేదైనా ఐడియా ఇవ్వమంటావా అని అర్చన అంటుంది. దాంతో మహాలక్ష్మి కోపంగా అర్చన వైపు చూస్తుంది. ఇక అప్పుడు అర్చనను మహాలక్ష్మి చీపిరితో కొట్టిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటుంది. అప్పుడేదో జరిగిపోయింది, ఇప్పుడు మంచి ఐడియా ఇస్తాను మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. నా చేతుల్లో దెబ్బలు తినాలనుకుంటున్నావా? నువ్వు ఐడియా ఇయ్యకపోయినా పర్వాలేదు, నేను నిన్ను కొడతాను, కావాలంటే చెప్పు అర్చన అని మహాలక్ష్మి అంటుంది. వద్దులే మహా, ఇప్పుడు ఆ బంపర్ ఆఫర్లు నాకెందుకు, మరి ఇప్పుడు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు అని అర్చన మహాలక్ష్మిని అంటుంది. ఈసారి చిన్న చితక ప్లాన్లు వేయొద్దు, బ్రహ్మాస్త్రం లాంటి ప్లాన్ వేయాలి అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ప్రతిసారి బ్రహ్మాస్త్రం లాంటి ప్లానే వేస్తున్నావు, కానీ అది దీపావళి టపాసులా తుస్సుమంటుంది అని అర్చన అంటుంది. ఈసారి అలా జరగదు, ప్రతిసారి అలా జరిగితే నేను మాయమవ్వాల్సి ఉంటుంది అని మహాలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు మహా అని అర్చన అంటుంది. ఇక మహాలక్ష్మి నవ్వుతూ ఉంటుంది. ఏంటి మహా అలా చూస్తున్నావు, అలా నవ్వుతున్నావు అని అర్చన అంటూ ఉంటే, వచ్చింది బ్రహ్మాస్త్రం లాంటి ఐడియా వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఏంటి ఆ ప్లాన్ మహా, బ్రహ్మాస్త్రం లాంటి ప్లానా, నాకు భయమేస్తుంది చెప్పు మహా అని అర్చన అంటూ ఉంటుంది. నువ్వు భయపడే అంత బ్రహ్మాస్త్రమైన ప్లానే వచ్చింది అర్చన అని మహాలక్ష్మి చెప్తుంది. ఈ దెబ్బతో ఆ సుమతి కోలుకోలేకుండా పోతుంది, ఈ ఇంటి నుంచి పారిపోతుంది, ఏకంగా జైలుకే పారిపోతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఏంటో ఆ ప్లాన్ చెప్పు మహా అని అర్చన అంటుంది. ఇప్పుడు కాదు, ఆ ప్లాన్ని ఎలా అమలు చేయాలో ఆలోచించిన తర్వాత చెప్తాను. ఈ కథలో సుమతికి క్లైమాక్స్, సీతకు లైఫ్ టైం షాక్. వెంటనే మనం ఒక పని చేయాలి, పద చెప్తాను అని చెప్పి మహాలక్ష్మి అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మరోవైపు సుమతి హాల్లోకి వస్తూ ఉంటుంది. అదే టైంకి రామ్ సీత ఫోటో హాల్లో ఉంటుంది కదా, ఆ ఫోటో కింద పడిపోబోతూ ఉంటే సుమతి పరిగెత్తుకుంటూ వచ్చి ఫోటోని పట్టుకుంటుంది. దాంతో ఫోటోకి ఉన్న మేకు తగిలి సుమతికి రక్తం వస్తూ ఉంటుంది. ఇదంతా సీత చూస్తుంది. ఏంటత్తమ్మా ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు సీత అని చెప్పి సుమతి చెప్తుంది. కాదు అత్తమ్మ నీ చెయ్యి చూపించు అని సీత అంటుంది. సుమతి చెయ్యి చూపించగానే సుమతి చేతికి రక్తం వస్తూ ఉంటుంది. ఏంటత్తమ్మా ఎందుకు ఇలా చేశారు అని చెప్పి సీత అంటుంది. మీ ఫోటో కింద పడిపోబోతుంటే సడన్గా వచ్చి పట్టుకున్నాను సీత, మేకు తగిలింది అని సుమతి చెప్తుంది. ఫోటో పడిపోతే ఏమవుతుంది అత్తమ్మ, ఉండండి మీ చేతికి కట్టు కడతాను అని చెప్పి సీత వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొచ్చి సుమతి చేతికి రాసి కట్టు కడుతూ ఉంటుంది. ఫోటో పడిపోతే ఏమైంది అత్తమ్మ, ఇంకొక ఫోటో చేయించుకోవచ్చు కదా అని సీత అంటుంది. నువ్వు రామ్ కలిసున్న ఫోటో పడిపోవడం మంచిది కాదు సీత, అందుకే అలా పరిగెత్తుకుంటూ వచ్చాను అని సుమతి చెప్తూ ఉంటుంది. నా భయం మీకు పట్టుకుందా అత్తమ్మ, వ్రతంలో పెట్టిన చీర కాలిపోయిందని నేను కంగారు పడ్డట్టు మీరు కూడా కంగారు పడుతున్నారా అని సీత అంటుంది. అది కాదు సీత, రామ్కి నీకు సంబంధించింది దేన్నైనా అపురూపంగా చూసుకోవాలి అని చెప్పి సుమతి చెప్తుంది. మేము ఇద్దరం కలకాలం అపురూపంగా ఉండటం కోసమే కదత్తమ్మా దీపాలు పెట్టింది అని చెప్పి సీత అంటుంది. ఆ దీపాలు తెల్లవారే వరకు వెలుగుతూనే ఉన్నాయి. ఆ దీపాలు వెలుగుతున్న దాన్ని బట్టి మా బంధం ఎంత గొప్పగా ఉంటుందో మీకే అర్థమైంది కదా, మీరు మా విషయంలో కంగారు పడకండి అత్తమ్మా అని సీత చెప్తుంది. అప్పుడు సుమతి దీపాలు ఆరిపోవడం, తిరిగి సుమతి దీపాన్ని వెలిగించటం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అత్తమ్మ ఏం ఆలోచిస్తున్నారు, చెయ్యి నొప్పిగా ఉందా, హాస్పిటల్కు వెళ్ళి ఇంజెక్షన్ వేయించుకుందామా అని చెప్పి సీత అంటుంది. నీ ఓదార్పే నా నొప్పిని తగ్గించింది సీత, ఏం అవసరం లేదు అని చెప్పి సుమతి చెప్తుంది. నేనేం ఓదార్చానత్తమ్మా, మీరు ఈ మధ్య మా పైన ఎక్కువ కేరింగ్ చూపిస్తున్నారు, కాస్త మీ గురించి మీరు ఆలోచించుకోండి అత్తమ్మా అని చెప్పి సీత చెప్తుంది. ఇక దాంతో సుమతి ఆలోచిస్తూ ఉంటుంది. మొన్నేమో చీర కాలిపోయింది, నిన్న దీపం ఆరిపోయింది, ఇప్పుడు ఫోటో కింద పడబోయింది, ఏం జరుగుతుందో ముందు ముందని నాకు చాలా భయంగా ఉంది, మిమ్మల్ని ఎప్పుడు కూడా ఇలా కాపాడుకుంటూ ఉంటాను సీత అని సుమతి మనసులో అనుకుంటుంది. ఇక సుమతి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అటుగా వెళ్తున్న మహాలక్ష్మి సుమతిని చూసి, ఏంటి విద్యాదేవి అంతలా ఆలోచిస్తున్నావు, నీ శిష్యురాలు సీతకు ఇంకెలా సపోర్ట్ చేయాలా అని చూస్తున్నావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను సుమతినని, సీత నా మేనకోడలని నీకు తెలుసు మహాలక్ష్మి అని సుమతి చెప్తూ ఉంటే, తెలిసినా ఏం ఉపయోగం, ఇంట్లో ఎవరికి చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మరు. నువ్వే సుమతివని సీత కూడా నిరూపించకుండా రామ్ చేత సీత నోటికి తాళం వేయించాను అని మహాలక్ష్మి అంటుంది. నిజం నిప్పులాంటిది మహాలక్ష్మి, తప్పకుండా ఏదో ఒక రోజు తెలుస్తుంది అని సుమతి చెప్తూ ఉంటుంది. నా భయం కూడా అదే, నీ గురించి అందరికీ ఎక్కడ తెలిసిపోతుందో అని చెప్పి నిన్ను ఇంట్లో నుంచి పంపించేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను, కానీ సీత వల్ల తప్పించుకుంటున్నావు అని మహాలక్ష్మి అంటుంది. నేనెవరో తెలిసిపోతానని చెప్పి నీలో భయం మొదలైందనమాట, అంటే నీ పతనం మొదలైంది మహాలక్ష్మి అని సుమతి అంటుంది. ఇంకా మహాలక్ష్మి పకపక నవ్వి, నేను పడిపోవునని నీకు బాగా తెలుసు, ఆ పరిస్థితే వస్తే కనుక వాళ్ళ ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడనని తెలుసు అని మహాలక్ష్మి అంటుంది. ఇంకా ఎంతమంది ప్రాణాలు తీస్తావు మహాలక్ష్మి, ఎంతమందిని చంపుతావు అని సుమతి అంటుంది. ఎంతమంది ప్రాణాలు కాదు, నా శత్రువులు నువ్వు సీత మాత్రమే. నిన్ను ఆల్రెడీ చంపేశాను, నువ్వు బ్రతికున్న శవానివి. ఇక ఫైనల్గా సీతను కూడా చంపేశాననుకో, నీకు ఉనికి అనేదే లేకుండా పోతుంది అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. అప్పుడే అర్చన వచ్చి మహాలక్ష్మికి సైగ చేస్తూ ఉంటుంది. మహాలక్ష్మి చెప్పిన విధంగానే అర్చన చాటుగా ఉండి వీడియో తీస్తూ ఉంటుంది. సీత జోలికి వెళ్ళొద్దు మహాలక్ష్మి, వెళ్ళావనుకో ఊరుకోను, నా గురించి నీకు బాగా తెలుసు, నేనేం చేస్తానో కూడా నీకు తెలుసు అని చెప్పి సుమతి అంటుంది. నీ గురించి నాకేం తెలీదు, నువ్వేం చేస్తావో నువ్వే చెప్పు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. ఏటి వెటకారంగా ఉందా అని సుమతి అనటంతో, వెటకారం కాదు విద్యాదేవి, నీ గురించి నాకేం తెలుసు చెప్పు, నువ్వు సుమతిని చంపిన హంతకురాలుగా తెలుసు, డాన్స్ టీచర్గా తెలుసు, అంతే కదా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సీత జోలికి వెళ్తే ఊరుకోను మహాలక్ష్మి, ప్రాణాలు తీస్తాను అని చెప్పి సుమతి అంటుంది. సీతపై నీకెందుకంత ప్రేమ, సీత నీ ప్లాన్లో పార్ట్నర్ అనా అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. సీత నీతో పాటు కలిసుంటే సీత కూడా శిక్ష పడుతుంది అని మహాలక్ష్మి అంటుంది. సీతను శిక్షించడానికి నువ్వెవరు, సీత మీద చిన్న ఘాటు పడ్డా నిన్ను చంపేస్తాను అని సుమతి చెప్తుంది. ఏంటి బెదిరిస్తున్నావా అని మహాలక్ష్మి అంటుంది. ఆల్రెడీ నీ గురించి ఒకసారి జైలుకు వెళ్ళొచ్చాను, మరొకసారి జైలుకు వెళ్ళటానికి కూడా వెనకాడను. నువ్వు తెగిస్తే నేను ఏం చేయటానికైనా వెనకాడను, మైండ్ it అని సుమతి మహాలక్ష్మికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తరువాత అర్చన మహాలక్ష్మి దగ్గరకు వస్తుంది. నేను చెప్పినట్టు రికార్డ్ చేశావా అర్చన అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, నువ్వు చెప్పినట్టుగానే చేశాను మహా, ఇదిగో చూడు అని చెప్పి మహాలక్ష్మికి ఫోన్ ఇస్తుంది. మహాలక్ష్మి వీడియో చూసి సంతోషపడుతూ ఉంటే, నాతో ఈ వీడియో ఎందుకు రికార్డ్ చేయించావు మహా అని అర్చన అంటుంది. కావాలనే సుమతిని రెచ్చగొట్టాను, నన్ను చంపేస్తాను అని బెదిరించటం అంతా కూడా వీడియోలో రికార్డ్ చేపించాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ వీడియో వల్ల ఏం ఉపయోగం అంటే చెప్పవేంటి మహా అని అర్చన అంటూ ఉంటుంది. ఈ వీడియో వల్ల ఇప్పుడు ఉపయోగం లేదు, కానీ ముందు ముందు ఈ వీడియోని చూపించి సుమతిని ఎలా భయపెట్టాలో నాకు తెలుసు అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. నీతో ఉంటున్నాననే కానీ నీ ఆలోచనలు ఐడియాలు నాకు కొంచెం కూడా అర్థం కావట్లేదు మహా అని అర్చన చెప్తుంది. ఈ వీడియోని అడ్డం పెట్టుకొని ఈసారి వేయబోయే స్కెచ్తో సుమతిని సీతని అల్లాడించేస్తాను అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇంకా సీత తన కస్టమర్స్ అందరికీ ఫోన్ చేసి, రేపటి నుంచి చీరలు షాప్లోనే అమ్ముతాను, వ్యాన్లో అమ్మట్లేదు, అందరూ కూడా షాప్కి రండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. చాలామంది కస్టమర్స్కి ఫోన్ చేశాను, ఇంకా చాలామందికి చేయాలి అని సీత తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటే రామ్ దూరం నుంచి సీతను చూసి సీతని ఈరోజు ఆట పట్టించాలి అని చెప్పి తన ఫోన్లో ఉన్న సిమ్ని మార్చి వేరే కొత్త సిమ్ నుంచి సీతకు ఫోన్ చేస్తాడు. హలో సీతగారా అండి, మీరు రేపటి నుంచి చీరలు షాప్లోనే అమ్ముతారా అండి అని చెప్పి రామ్ గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటాడు. అవునండి, మీకెవరు చెప్పారు అని సీత అడుగుతూ ఉంటుంది. నా ఫ్రెండ్ సరళ చెప్పిందండి అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. రేపు మీతో పాటు షాప్కి రామ్ గారు కూడా వస్తారా అండి అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. మీకెందుకు రామ్ గారు వస్తే లేక రాకపోతే అని సీత అంటుంది. నేను షాప్కి ఎన్నిసార్లు వచ్చినా కూడా రామ్ గారు ఉండేవాళ్ళండి. అప్పట్లో నేను రామ్ గారిని చాలా ఎక్కువగా ప్రేమించాను. రామ్ గారి కోసమే నేను షాప్కి వస్తున్నాను అని రామ్ గొంతు మార్చి సీతతో చెప్తూ ఉంటాడు. ఇదంతా దూరం నుంచి సుమతి వింటూ ఉంటుంది. ఇక రామ్ గురించి సీతతో అలా ఫోన్ మాట్లాడుతూ ఉంటే సీత కోపం వచ్చి ఎవరే నువ్వు నా మొగుడు గురించి అలా మాట్లాడుతున్నావు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. మీ అదృష్టం బాగుండి రామ్ గారిని మీరు పెళ్లి చేసుకున్నారు. రామ్ గారిని నాకు ఇచ్చేసేయండి, నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని చెప్పి రామ్ గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే సుమతి వచ్చి సీత సీత రామే నీతో ఫోన్లో గొంతు మార్చి మాట్లాడుతున్నాడు అని సైగ చేసి చెప్తూ ఉంటుంది. ఓహో మామ నీ సంగతి చెప్తా ఉండు అని సీత మనసులో అనుకొని, అవునా అండి మా ఆయన్ను అమ్మేస్తాను తీసుకోండి అని సీత చెప్తుంది. ఎంతకమ్ముతారు, కోటి రూపాయలు ఇవ్వనా అని రామ్ గొంతు మార్చి అంటూ ఉంటే కోటి సరిపోదు అని చెప్పి సీత చెప్తుంది. రెండు కోట్లు ఇవ్వమంటారా అని రామ్ గొంతు మార్చి అడుగుతూ ఉంటే నేను నీ వెనకే ఉన్నాను అని చెప్పి సీత చెప్పడంతో రామ్ వెనక్కి తిరిగి చూసి సీత అని అంటూ ఉంటే మామా నన్నే ఆట పట్టిస్తావా, నీ సంగతి చెప్తా ఉండు, ఈ రోజు నీకు దెబ్బలు పడాల్సిందే అని కర్ర తీసుకుని రామ్ చుట్టూ పరిగెడుతూ ఉంటుంది. ఇదంతా చూసి సుమతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. రామ్ సీత చాలా చూడ చక్కనైన జంట, ఈ జంట నా దిష్టే తగిలేలా ఉంది, దేవుడా వాళ్ళిద్దరిని విడిపోకుండా నువ్వే చూడయ్యా అని సుమతి దేవుడికి నమస్కారం చేసుకొని తులసి కోట దగ్గర పెట్టిన దీపం ఆరిపోవటం, అలాగే ఫోటో కింద పడిపోవటం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇంకా మహాలక్ష్మి ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడు సిఐ త్రిలోకి వచ్చి ఏంటి మేడం కలవాలన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సుమతిని పర్మనెంట్గా ఇంటి నుంచి బయటకు పంపించడం కోసం నేను ఒక ప్లాన్ చేశాను అని మహాలక్ష్మి చెప్తుంది. సదా మీ సేవలో, సుమతిని ఏదైనా తప్పుడు కేసులో ఇరికించి స్టేషన్లో వేయమంటారా అని చెప్పి సిఐ త్రిలోకి అంటూ ఉంటాడు. తప్పుడు కేసులో కాదు, నేను ప్లాన్ ప్రకారం చెప్పిన కేసులోనే అని చెప్పి మహాలక్ష్మి చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.